Welcome to CBR news.
ఏపీఎస్ఆర్టీసీలో 37 సంవత్సరాలు కండక్టర్గా మరియు ప్రమోషన్స్ తీసుకుని ఏడీసీగా పనిచేసి పదవి విరమణ పొందుతున్నటువంటి సంచి మల్లికార్జున మరియు ఏపీఎస్ఆర్టీసీలో 26 సంవత్సరాలు కండక్టర్గా పనిచేసి పదవి విరమణ పొందుతున్నటువంటి లక్ష్మీదేవికి ఎమ్మిగనూరు డిపో ఆవరణలో పదవి విరమణ మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డిపో మేనేజర్ బి అమర్నాథ్ అధ్యక్షత వహించారు. మల్లికార్జున తను కండక్టర్గా పనిచేసేటప్పుడు ప్రయాణికులతో మర్యాదపూర్వకంగా నడుచుకుంటూ సంస్థ అభివృద్ధికి తన వంతు తోడ్పాటుకు తన వంతు అందించారని, తర్వాత ఏడీసీగా పనిచేస్తూ ఆర్టీసీకి తన వంతు అభివృద్ధికి తోడ్పాటు అందించడంలో ఆయన విశేష కృషి చేశారని, ఆయనను స్ఫూర్తిగా తీసుకుని పనిచేస్తున్నటువంటి డ్రైవర్లు, కండక్టర్లు పనిచేయాలని కోరారు. అదేవిధంగా ఎమ్మిగనూరు డిపోలో మొదటిసారి లేడీ కండక్టర్గా పనిచేసి పదవి విరమణ పొందుతున్న లక్ష్మీదేవి తన శేష జీవితాన్ని ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో గడపాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఉద్యోగి రాజశేఖర్, ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు ఎండి గౌస్ మరియు ఎంఎస్ వాసులు, నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు ఎంఎస్ రఫీక్ మరియు ముస్తాక్ అహ్మద్, డిపోలోని superintendent personnel Pampapathi, DC earnings Ellappa మరియు మల్లికార్జున, లక్ష్మీదేవి బంధుమిత్రులు, ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. CBR news managing director Buggularaju.
అలాగే రిటైర్డ్ అసోసియేషన్ సోదరులకు, అలాగే ఇద్దరు పదవీ విరమణ చెందుతున్న ఉద్యోగుల యొక్క బంధుమిత్రులకు అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ముందుగా మల్లికార్జున గారి గురించి మాట్లాడాలంటే, ఇంతవరకు మాట్లాడిన వక్తలంతా ఆయన మనస్తత్వం గురించి అంతా తెలియజేసినారు. ఉద్యోగపరంగా ఆయన ఆర్టీసీకి చేసిన సేవల గురించి కూడా తెలియచేయడం జరిగింది. ముఖ్యంగా మల్లికార్జున 1987వ సంవత్సరంలో ఆర్టీసీలో కండక్టర్గా అడుగు పెట్టడం జరిగింది. ఆయన మొట్టమొదటిసారిగా కర్నూలు డిపోలో ట్రైనింగ్ చేసి ఆదోని డిపోలో రెగ్యులర్ ఎంప్లాయీగా 1/7/1987 సంవత్సరం జాయిన్ కావడం జరిగింది. మరి వారు ఆర్టీసీకి సేవలు అందించడమే కాదు, ఆర్టీసీ
యాండరు మా బావ వెనక్కి కూర్చున్నావా? ముందుకు రావాలి బావ నువ్వు.
ఇప్పుడు ఒక విచిత్రమైన విషయం ఏమంటే, మా అక్క రిటైర్డ్ అవుతున్నది ఈరోజు, మా బావ 5 నెలల తర్వాత రిటైర్డ్ అవుతాడు. వీళ్ళు ఇద్దరు అమితాబ్ బచ్చన్ కొడుకున్నాడు కదా, అభిషేక్ బచ్చను, మళ్ళీ ఆయన భార్య చాలా ఏజ్ ఎక్కువ అంట ఆయన భార్యకి, అమితాబ్ బచ్చన్ కోడలికి ఏజ్ ఎక్కువ. అట్లా మా అక్కకు కూడా కొంచెం ముందే రిటైర్మెంట్ అవుతున్నది. విశ్రాంతి తీసుకొని ఇప్పుడు వచ్చిన డబ్బుల్ని సవినయంగానే వాడుకుంటుంది, మాకు తెలుసు. ఎంత అంటే అంత గొప్పగా ఇది చేస్తుంది, మాకే ప్లానింగ్ చెప్తుంది. ఈ విధంగా ఈ విధంగా చేస్తే ఇంత లాభం వస్తుంది అనేది కూడా చెప్తుంది. అంత లాభ నష్టాలు తెలిసిన ఆయమ్మ ఇంకా బాగానే వాడుకుంటుంది. అయినా ఇక ముందు మా బావను బాగా చూసుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.